పొలంలో ఏం రోగం వస్తుంది, ఇట్లా పురుగు తింటుంది, ఏం కొట్టాలా, స్ప్రే ఏం చేయాలో నేను షాప్కి వెళ్ళి అడుగుతా. మీకు కూడా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ పొలం ఎంత మంచిగా ఉంది సైడ్ది, ఈ పొలంలో ఏమో మొత్తం ఇగో పురుగు తింటుంది. దగ్గర నుంచి పెడుతున్నాయి ఇలా. దీనికి ఏం చేయాలో నేను చెప్తా. ఇగో. మొగి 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 రోగం అంటారు. కిందికి మొగి వేస్తుంది, పైనకి పురుగు తినేస్తుంది. ఉమ్, ఇక్కడ కూడా చూడండి. ఉమ్, ఎంత తింటుంది ఉమ్, చూసారా? ఉమ్, కింద చూడండి. దీనికి మనం ఎప్పుడైనా స్ప్రే చేసేటప్పుడు నీళ్ళు లేకుండా స్ప్రే చేయాలి. ఉమ్. ఎప్పుడైనా సరే లాస్ట్లోనే వస్తాయి రోగాలన్నీ. తినేస్తుంది ఇక పురుగు. మనకు తెలియకుంటే షాప్కి వెళ్ళి, ఫర్టిలైజర్స్ షాప్కి వెళ్ళి ఫోటో దించుకొని చూపెట్టాలి. వాళ్ళు చెప్పేస్తారు, ఏం రోగం ఉందో లేదో చెప్పేస్తారు. దాన్ని బట్టి మనం స్ప్రే చేసుకోవాలి పంపుతోని.